Hello friends, అందరికి గుడ్ మార్నింగ్ అండి. Welcome to my channel. So ఈరోజు మా ఇంటి దగ్గర భూమి పూజ ఉంది. సో ఇప్పుడే పంతులు గారు వచ్చారు. సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే పంతులు అయితే వచ్చిండు. మా పూజ అయితే స్టార్ట్ అవుతుంది. పట్టుకో పంతులు, మీ టేబుల్ ఎక్కడేమంటారు?
అటు అటు.
ఇక్కడే కదా ఫ్రెండ్స్. ఇప్పుడే మా పూజ అయితే స్టార్ట్ అవుతుంది. సో పూజ అయిపోయినాక ఇక పుట్టిన నీట ఈరోజు అయిపోతాయి.
దీపారాధన దేవతాభ్యో నమః. దీపం ప్రజ్వాల అగ్గిపెట్టి వచ్చింది. దీపారాధన చేయండి. ఓం దేవీం మాధవనంత దేవాస్తాన్ విశ్వరూపాః ప్రసవోదంతే స్థానే మంత్రేణ గంజమూర్ధానాం ధేనుర్వాగస్తపో ప్రతిష్ఠతో అయం ముహూర్తస్య ముహూర్తమస్తో.
నువ్వే పెట్టు. ఇక్కడ ఈ నెంబర్
శుక్లాం భరదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాగే సర్వ విఘ్నోపశాంతయే. భావనా శ్రీధర చేంజ్
చేంజ్.
చిల్లర
ఋషికేదా పద్మనాభ దామోదర.
తన గృహ
గృహ నిర్మాణేన స్థలగ్రహ ఏహే గ్రహ దోష దుష్టగ్రహ దోష నరఘోష పరిహారార్థేన వాస్తు గ్రహ దోష పరిహారార్థేన శ్రీ శంకుస్థాపన
నిర్మాణేన స్థలగ్రహ ఏహే గ్రహ దోష దుష్టగ్రహ దోష నరఘోష పరిహారార్థేన వాస్తు గ్రహ దోష పరిహారార్థేన శ్రీ శంకుస్థాపన
అట్నే రా, అట్నే ఉంచుకో
భూమి పూజాంచ మహం కరిషే.
భూమి పూజాంచ మహం కరిష్యే.
కులదేవతాభ్యో నమః. క్షేత్రపాలదేవతాభ్యో నమః. ఇష్టదేవతాభ్యో నమః. అస్యాః నమస్కారార్థం కుర్యాదు. పూజాం చ మహం కరిషే. దాంట్లో వేయండి. పూజ గుంతలో వేయండి. పూజాం చ మహం కరిషే. తదంగ దేవతాభ్యో నమః. కలశ ఆరాధనార్థం కలశ అన్నమేది ధూపం సమర్పయామి. ధూపానార్థం అస్యాః దీపం. మేస్త్రి మాల కలుపుకోవాలి. దేవీమాం దేవాస్తాన్ విశ్వరూప ప్రసోదంతే
భయ్యా.
సూరజ్ చెప్పు.
మాల్కతే మిలా బోల్ రా.
ధూమాగ్రపయారతి. మంగళ ఆనంద నీరాజనార్థం హిరణ్యపాత్రం పురోపురం దాది భర్తవ్యా వేగదా బ్రాహ్మణ ఉపహారతి. మంగళ ఆనంద నీరాంజనార్థం. సో నీళ్ళు తిప్పండి. మంగళ ఆనంద నీరాంజనార్థం సమర్పయామి.
సూరజ్ ఏ ఇస్మే డుబానా?
మెల్లగా రా కన్నే.
మెల్లగా రా మామి, మెల్లగా.
సహరాజంచకేతుమాం ప్రబోధం హరే. సహస్రనామ్నే పురుషాయ సహస్రదే సహస్రకోటి వికరాదినే నమః. ఎడమచే శుభంగలీర్యం మధువరాభ్యం సౌభాగ్యమస్తే విపరీతంగా తీసుకొని మేస్త్రి కట్టాలి.
మేస్త్రి, ఓ సంజు మేస్త్రి ఆవ్.
రక్షాదేవతాభ్యో నమః. సుప్రీత సుప్రన్నవరధో భవంతు. రక్షాదేవ
ఇది రాబేట చలో.
ఫ్రెండ్స్, మా మేస్త్రి ఈయననే, పెద్ద మేస్త్రి.
ఓం సహస్ర సహస్రశీరుషా పురుష. పైసలు తీసుకున్నా
తొందరగా కంప్లీట్ చేసి నాకు ఇవ్వాలని జల్దీ మనాకేదేనా.
మేస్త్రి వచ్చింది.
అది అవిది నీళ్ళకెంచిది.
మేస్త్రి పైసలు తీసుకున్నా ఇంకా పైసలు తీసుకుని కడతాడు పెద్ద మేస్త్రి. పెద్ద మేస్త్రి పైసలు తీసుకునే కడతాడు కంకణాలు.
వాతారావరం చంద్రవరం శ్రేవ శరభాయ ఋషి బంధయేత్. హరిద్రాచూర్ణం కింద పెట్టమ్మ. అన్నం మీరు దాంట్లో దిగండి. అది టవలు నెత్తి కట్టుకుంటావా నడుము కట్టు ప్రసాదతో సన్నో సన్నో మిత్ర సంవరణ సన్నో భవత్రేమ ఇంద్రో బృహస్పతి తన్నవింద్రోరక్రమణ పసుపు మేడు అవతమానోద్భక్తారం.
అయ్యో
ఓం శాంతి శాంతి శాంతి.
అయ్యో
అటు మొక్క తీసి నీళ్ళు చల్లు.
నీళ్ళు చాలు.
మీ ప్లేస్ ఇక్కడ ఉంది కదా, ఇటువైపు తీసుకోండి, నీళ్ళు చల్లండి.
ఉమ్.
మొత్తం సరేనా?
ఏ
మొత్తం చేతులు పట్టుకొని చాంచల్ నీళ్ళు చల్లు. దధిక్రావన్నాకార్సం సురభినమకాకరసు ప్రాణాగం ప్రసాదతో సహస్రాక్ష సహస్రపాత్ తస్మాత్ పోసేయండి.
మొత్తం పోసారండి?
యదృతస్మాయ జాయతః తస్మాదస్మాదాయంత ఏకేశోపయాతతః వేదాహమేతం మృతం మహాంతం ఆదిత్యవర్ణం సమరస్తు పానాం పదమిచ్చంతి మేధసః యో దేవేభ్యో ఆచపతి యో పత్నౌ అహోరాత్రే పాత్రే నక్షత్రాణి రూపం అశ్వినం గృహ నిర్మాణేన పుణ్యభూమి దేవతాభ్యో నమః.
మనకి ఇచ్చా తీసుకోరా రాజు.
పంచామృత అభిషేకనార్థం సంప్రదతే న మమ సంప్రదే న మమ తస్యాః వాసనే దారాధచన్య పరమేశ్వర సోమ సగమేండి సోమరసుత్తం గాయా విష్ణుభక్తిమయం దేవి మాధవి మాధవ ప్రియాం లక్ష్మీ పిరసం దేవి నమాజలభాం ధనుర్ధరా విఘ్నే సర్వ చాలు ధనుర్ధరా విఘ్నే సర్వదిత్యైష ధీమహి
మరి అంతే ఉంటుంది మళ్ళీ. మొత్తం వేసేయాలా?
చాలా
తన్నోదార్థం సమర్పయామి.
మొత్తం వేయాలి కొంచెం
కుంకుమలేపనార్థం మంచి కనబడాలి. కుంకుమలేపనార్థం సమర్పయామి. ప్రయత్నం ప్రయత్నం ధర్మకార్థ మార్దశతే అక్షతార్థం సమర్పయామి. అక్షింతలు వేయండి. అక్షతార్థం సమర్పయామి. అస్యాః పుష్పై పూజయామి. పూలు పుష్పై పూజయామి.
పూల పూలు
పుష్పాక్షతార్థం సంప్రదే నా మమ పుష్పాక్షతార్థం సమర్పయామి.
పైసలు అంటే అందులో పైసలు ఉన్నాయి చూడు.
అస్యాః నాలికేనార్థం తీసి నాలికేనార్థం యాపల నిర్యాపల పుష్పాయాక్ష పుష్పనే బృహస్పతి ప్రోస్థానో వంచం తగం వసః.
చిల్లర పైసలు
నాలుగు గుడగొట్టు నాలుకేనార్థం నిధాయ మీకు సుత్తం తీసుకో. ఫలోదకనార్థం యాఫల నిర్యాపల పుష్పాయాక్ష పుష్పనే బృహస్పతి ప్రోస్థానో వంచం తగం వసః. ఫలోదకనార్థం నిధాయ సహస్రాక్ష సహస్రపాస భవన్ దాంట్లో వేసేయండి.
పంతులు గారు
సభవనిక్షతో రుత్వా సభవని మహాభవద్భక్తారమదో అవతమాన భక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. పురుష ఏవేవగం సర్వం యద్భూతం యస్య పైనుంచి వృతామృత ఋతస్రామాని జగ్రే దందాగం శ్రీదగ్ని రేతస్మాదృతస్మాయ జాయతాః తస్మాదస్మాదాయం త కంకణం కట్టండి. ఫలోదకభ్యో నమః. జితేంద్ర పుండరీకాక్ష విశ్వభానునో ఋషికేశో పద్మనాభో వనస్పతో శుక్రశనేదాందించ రహోరాదించ కేతుమాం ప్రబరగం హరే. దండం పెట్టుకొని
గడ్డపారతోటి
దాంతో మట్టి తేపాలా?
తోవాలి, ఐదు సార్లు తోవాలి, ఐదు పోట్లు.
ఓకే
ఓం భౌమ్యాద్యవ్రధేర అంతరిక్షం అవిత్వా ఉపక్తే తే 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 మన్నాథ మన్నాధ్యాయతే ఆహ్యంగోపశ్రమిత్ర మాతృమనః దేవీరణ్య గర్భిణే దేవే ప్రచోదనే దాని దాని దీనా సముద్రవతి సావిత్రేమయో దేవి మయంగే మహోదరనే మహోస్తరిష్యతో శృంగే శృంగే జజ్ఞే జజ్ఞే భీషణే ఇంద్రవర్తే వాసర సరసిదియా.
ఐదు సార్లా లేపాలా?
తీసే దాంట్లో వేసే ఏం కాదు. పాలతోటి గడ్డపార పైకి పెట్టుకోండి, పైకైనా సైడ్ కన్నా పెట్టుకో, అక్కడ పెట్టేసుకో. పాలతోటి ఐదు సార్లు మట్టి తీసి కుడివైపు వేసుకో,
ఇటు
ఇటే ఇటే కదా, ఐదు సార్లా?
కుడి చేతికి కుడి చేతికి ఐదు సార్లు మట్టిది తోవిన దగ్గర.
తొవ్విన దగ్గరనే అంట.
ఓం ధన్వనాగా ధన్వనాదింజయేమ ధన్వనా తీవ్రాన్ సమదోజేమ ధనశత్రుం ద్రుపణాంగునోదో ధన్వదా సర్వా ప్రతిశోజేమ. ఇట్లా పెట్టండి.
ఇట్రా
మీ ప్లేస్లో మీ ప్లేస్ లోపలికి రావాలి, బయటికి పెట్టుకోకూడదు.
ఇటు ఇటా?
మీ ప్లేస్ ఎక్కడుందో అంత అక్కడికి లా
నీ ప్లేస్ ఎక్కడ? ఇధర్ ఇధర్ భయ్యా, ఇక్కడ
అదే మన ప్లేస్.
వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు పాయింట్ పెట్టుకుంటారు కదా. లేకుంటే రామశేషన్ వస్తాడు, రామశేషన్ చాతనే తెలియదు, పోతా వస్తా వస్తా అంటున్నాడు, వస్తా వస్తా అంటున్నాడు.
పంతులు గారు పెట్టేయమంటారా?
అద్దాలు అద్దాలు
నేనే ఆగిపో ఆగిపోయినా ఇక పొద్దున
పాంచ్ బార్.
పాంచ్ బార్
బయలుదేరిన వాళ్ళ వాళ్ళ మామ పెద్ద మామకు ఫోన్ చేసినా ఆయన పదకొండు పదకొండున్నర ప్రాంతం వస్తున్నాడు. సోమవారం కదా, బయట పూజలు కూడా ఉన్నాయి. సరేలే. కులదేవ ఇంటి దగ్గర దండం పెట్టుకోండి. కులదేవతాభ్యో నమః, క్షేత్రపాలదేవతాభ్యో నమః, మాతృపితృదేవతాభ్యో నమః. అస్య శంకుస్థాపన దేవత మధ్య ఇటుకల మీద పెట్టండి. శంకుస్థాపన దేవతాభ్యో మీరు
ఇక్కడ
మధ్యలో ఇటుకల మీద
మధ్య ఇటుకల మీద పెట్టండి.
బీచ్ మీద
సుప్రన్న వరదో భవంతో.
ఏ
నాలుకేలం మేస్త్రితోటి కొబ్బరికాయ కొట్టించండి. చెంబు నిండా పూర్తి చేసేయాలి, చెంబు కనబడకుండా.
చెంబు పెట్టేసింది కింద ఆల్రెడీ.
పెట్టా పెట్టినాకనే ఆ ఇటుకల మీద పెట్టినాం కదా,
ఇటుక
మాల్ మొత్తం చెంపు
పైకి వచ్చి పైకి వచ్చిన గిద్దులే, పైకి వచ్చేసి పైకి వచ్చిన గిద్దులే.
పైకి వచ్చేసారా? హలో భయ్యా, దేతం పైసా కట్నం.
వస్తే వస్తే అమౌంట్ వస్తుంది చెప్పు.
అమౌంట్ గురించి నేను ఆపుతలేదు.
ఓకే ఓకే, సంతోషం, అటనే ఉండాలి అని మా ఇచ్చే బాధ్యత మాది.
ఏ పైసల కోసం ఏం సతాయించాడు, మంచి మేస్త్రి.
ఫస్ట్ టైం అయితే తప్పకుండా ఇవ్వాలి, సెకండ్ టైం నువ్వు ఇచ్చినా ఇవ్వకుండా మేము అడగం. పైకెక్కు. దశం ప్రయత్యమేంద్ర యాపల నిర్యాపల పుష్పాయాక్ష పుష్పనే బృహస్పతే ప్రస్థానావంత్యం తాగం వసాహ ఫలోదకనార్థం నిధాయ యస్మాత్ తస్మాత్ ఎంభేత్య వృతశాంతిం ప్రయత్యమే. నాడీ స్థల దేవత నాలికేనార్థం నిధాయ. ఆ కొబ్బరికాయలు గుంతలు వేసేయండి. ధాన్యార్థం నిధాయ ఆ స్టోర్ కింద పెట్టేసి ధాన్యం తీసుకొని నాలుగు దిక్కులు విసిరేయండి. అక్కడి నుంచే దూరం మీ ప్లేస్లో ఎక్కడున్నారో అంతా వేసుకోండి. ధాన్యార్థమేతని దేవసుందర నాలుగు దిక్కులు వదిలి పితృణ అంచవర్చన్న వర్తనుమనాహ.
అట్లా
నాడీ స్థల దేవతాభ్య ప్రీత సుప్రన్నవరదో భవంతు.
మొత్తం వేసేయాలి
తీసేయండి. శతం దీర్ఘమాయుష్. నోట్లో వేసుకోండి.
మీరే తిను.
సకల కార్యసిద్ధిరస్తు. మీ ఆడపిల్ల ఉందా? వచ్చిందా?
ఆడపిల్ల దా,
భయ్యా.
ఆడపిల్ల కూడా కట్నం పెట్టాలి.
ఆడపిల్ల కట్నం అంట తీసుకురాపో.
ఎంత కావాలి మనం పైసలు? ఇంకో ఫీల్డ్
దీర్ఘమాయుష్.
ఎవరికి? ఆడపిల్లక
ఆడపిల్లకు
భయ్యా.
ఫస్ట్ అయితే పళ్ళు అయితే ఇచ్చేసేయండి, తర్వాత కట్నం పెట్టుకోండి.
ఫ్రెండ్స్ మేస్త్రికి ఫస్ట్ కట్నం మంచిగా కట్టాలి.
మీ దగ్గర మీకే కదా. మంచి వైభవంగా ఒకడానికి పది చేస్తాం. రూపాయి ఖర్చు పెడితే పది రూపాయలు ఖర్చు పెట్టిస్తాం.
ఫ్రెండ్స్ ఇగో మా గాయ మా Janavi పాపం స్కూల్ పోయింది ఫీల్డ్ ట్రిప్కి. మా గాయత్రి ఒకటే ఉంది,
Janavi ఫీల్డ్ ట్రిప్ పోయింది.
ట్రిప్కి పోయింది.
కట్టేసి ఇంకా కార్యక్రమం పూర్తి. మూడు రోజులు దీపం పెట్టాలి. ఈరోజు పెట్టారు, రేపు ఎల్లుండి వర్క్ నడుస్తున్నా కూడా ఎక్కడ పక్కన పెట్టినా పర్వాలేదు, దీపం కొండెక్కినా పర్వాలేదు, దీపం మాత్రం తప్పకుండా పెట్టాలి.
రోజు ముట్టారండి ఇల్లు
మూడు రోజులు. ఈరోజు అయిపోయింది, రేపు ఎల్లుండి నూనె ఉన్నంత వరకు వెలుగుతుంది. ఒకవేళ కొండెక్కినా తప్పేమీ లేదు, అయ్యో కొండెక్కినా బాధపడద్దు. దీపం పెట్టే బాధ్యత పెట్టడం అంతే. మూడు రోజులు పెట్టాలి. ఈరోజు పెట్టారు కదా,
అంటే మామూలుగా ఇల్లు అయిపోయేంత వరకు పెడతారంటే అట్లా వస్తుంది.
లేదు మూడు రోజులు చాలు, మూడు రోజులు చాలు. తర్వాత స్లాబ్ వేసినాక రెండు రోజులు పెట్టాలి. స్లాబ్ రోజు స్లాబ్ తెల్లాలి, రెండు రోజులు పెట్టాలి.
ఓకే
తర్వాత మీరు పెట్టని పెట్టప్పుడు నడిచిపోతుంది.
ఓకే
ఇక మా వారం రోజుగా కంటిన్యూ పెట్టాలంటే ఎక్కడ పెడతాం, ఏ సంగతి, వసతి ఉంటుంది వసతి ఉండదు.
ఓకే.
మూడు రోజులు తప్పకుండా పెట్టాలి అంతే.
ఈరోజు రేపు ఎల్లుండి.
ఇగో మీ ఎక్కడ ఎక్కడ పెట్టినా సరే ఈ ఫోటోలు ఇంట్లో పెట్టేసుకోవచ్చు, ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చు, బియ్యం మూట కట్టి ఇంట్లో పెట్టేసుకోవచ్చు, ప్రసాదం తినవచ్చు, అందరు తినుకోవచ్చు, అందరు తీయవచ్చు.
ఇప్పుడు ఇది ఎక్కడ పెట్టాలి? ఓకే. ఏ సూరజ్ రా. ఫ్రెండ్స్ ఇప్పుడే మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు పుట్టింగ్లు వేస్తారు. ఈరోజే పూజ, ఈరోజే పుట్టింగ్లు. సో ఇప్పుడు చేసేపు అయితే మిల్లర్ వస్తుంది. అప్పటికి ఒక రెండు ఫోటోలు తీద్దాం. మీరు ఆ రోజు నా గడ్డపార తీసుకొని పోయిరే, ఇచ్చిరా మరి తీసుకురా. So hello friends, so putting గిట్ట ఈరోజే వేసేస్తున్నాం కాబట్టి సో పుట్టింగ్లో కావాల్సింది మెటీరియల్ అయితే ఇప్పుడు వచ్చేసింది. సో అది వచ్చి అది వచ్చేసి సన్న కంకర. సో అది రెండు ట్రాక్టర్లు, ఇది ఇసుక, ఇది పది టన్నులు. సో ఇది అల్ట్రాటెక్ బ్యాగులు ఒక యాభై, అంటే యాభై పడ్డామన్నాడు, నలభై నలభై ఐదు పడుతున్నాడు, కానీ ఎక్స్ట్రా ఒక ఐదు తెప్పించినాం. సో ఇది మన పుట్టింగ్ల కోసం వచ్చిన మెటీరియల్.
ఇక బొట్లు పెట్టాయి. కొబ్బరికాయకి కొ- కొబ్బరికాయకి పెట్టొద్దా?
हाँ हाँ, इधर लगाओ, उधर ना दो। वैसा नहीं होता, वैसा नहीं होता, वो वो भी लगाओ, वो भी लगाओ ये।
అటు పోరా, అటు పో, అటు పో.
ఇప్పుడే మిల్లర్ వచ్చింది, ఇప్పుడే కరెంట్ పోయింది.
టైంకి కరెంట్ పోయింది కదరా.
టైం కరెంట్ పోయింది, ఆ తుప్పాలు కూడా దిగా. So hello friends, so putting అయితే కంప్లీట్ అయిపోయింది. సో చూడండి పుట్టింగ్ చేసిర్రు. సో పుట్టింగ్ చేసినాక తెల్లారి సో ఈరోజు వచ్చేసి బేస్మెంట్ కడతారు. సో బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ అయిపోయినాక సో లోపల అంతా బరంతి పోసేస్తారు. సో ఫ్రెండ్స్ ఇక్కడ మాకు సపరేటు ఒకటి పిల్లర్ వస్తుంది. సో ఇది మాకు ఈ మధ్యలో పిల్లర్ ఏమైతుందంటే ఫస్ట్ ఫ్లోర్ పోయినాక మాకు హాల్లో వస్తుంది, అందుకని చెప్పేసి ఇక్కడ ఒక పిల్లర్ వేస్తున్నాం. సో ఈ పిల్లర్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ పోయినాక రాదు, కట్ అయిపోతుంది. సో ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఇంకొక పిల్లర్ యాడ్ అవుతుంది దీని పక్కన. సో ఇక్కడ రూమ్లు ఎండ్ అవుతాయి కాబట్టి సో ఇక్కడ పిల్లరు ఫస్ట్ ఫ్లోర్ పోయినాక యాడ్ అవుతాయి. సో ఇది వచ్చేసి ఓన్లీ గ్రౌండ్ వరకే ఉంటుంది. సో ఫస్ట్ ఫ్లోర్లో ఈ పిల్లర్ రాదు, అందుకని చెప్పేసి సపోర్ట్ కోసము ఇంకొక పిల్లర్ అక్కడ తోపిస్తున్నా. సో మధ్యలో బీమ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఎంఎం రాడ్ వేపిస్తున్నా బీము. బీమ్ పైన ఇక్కడ ఇంకొక పిల్లర్ యాడ్ అవుతుంది.
डाल दे।
ఫ్రెండ్స్ మ్యాట్ మాకు సెంటర్లో వస్తుంది, సెంటర్లో బోర్ వచ్చిందని. సో అక్కడ మొత్తం ఆ రాడ్లన్నీ కట్ చేసి ఆ బోర్ మధ్యలో కూర్చోబెట్టారు.
Hello hello pipe. Friends, ఇందాక మాకు గుంత అనేది కొంచెం దవ్విరు. సో మళ్ళీ మా పెద్ద మేస్త్రి వచ్చి ఆ దువ్వింది అంతా తీపిచ్చి మళ్ళీ ఇంకొక ఫీట్ నార లోపల దోపిచ్చి సో పుట్టింగ్ చేస్తుండు. సో అంతే ఉంటుంది, మేస్త్రి లేకపోతే పని చేసేటోళ్ళు గట్టుంటుంది.
पानी था खाली इसको गीला डाला, इसको गीला डाला। वो गले आता है तो और कैसा रहता।
అక్కడ తడిపినావా మంచిగా? ఇటు కొట్టు, పైప్కి అడ్డం పెట్టు చేతి. అటు అటు అక్కడ ఇక్కడ వరకు కొట్టు.